బంగారం సరికొత్త రికార్డులు సృష్టిస్తూ ముందుకు వెళ్తోంది. ఏకంగా 83,000 రూపాయలు దాటిపోయింది. దీంతో పసిడి ప్రియులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా బంగారం కొనాలంటే ఆస్తులు అమ్ముకోవాల్సిందేనా అంటూ గోల పెడుతున్నారు. బంగారం ఇదే రేంజ్లో ముందుకు వెళ్తే 1 లక్ష దాటడం ఖాయం అంటూ నిపుణులు అంచనా వేస్తున్నారు. జనవరి 25 శనివారం బంగారం ధరలు ఇలా ఉన్నాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 83,100 రూపాయలు పలికింది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 75,300 రూపాయలు పలికింది. అలాగే వెండి కిలో 93,400 రూపాయలు పలికింది. బంగారం ధరలు భారీగా పెరగడానికి అమెరికాలో కొలువైన నూతన సర్కారు తీసుకుంటున్న చర్యలే ప్రధాన కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇటీవల డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం వలసదారులపై కఠినమైన చట్టాలు తెస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ పాస్ చేసింది. దీంతో స్టాక్ మార్కెట్లలో కూడా పెద్ద ఎత్తున నష్టాలు మొదలయ్యాయి. అమెరికా ఆర్థిక వ్యవస్థకు వలసదారులకు అవినాభావ సంబంధం ఉంది. దీంతో ఇన్వెస్టర్లు తమ డబ్బును సురక్షితమైన పెట్టుబడి సాధనంగా భావించే బంగారం వైపు తరలిస్తున్నారు. ఫలితంగా బంగారం ధర భారీగా పెరగడం ప్రారంభించింది. ఇప్పటికే బంగారం ధర 83,000 రూపాయలు దాటింది. ఇక ఇలాగే కొనసాగితే బంగారం ధర త్వరలోనే 90,000 రూపాయలు దాటడం ఖాయంగా కనిపిస్తోంది. గతంలో 84,000 రూపాయల వద్ద ఆల్ టైమ్ రికార్డ్ సాధించింది. ఇప్పుడు ఈ రికార్డును సునాయాసంగా తాకే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు బంగారం ధరలు పెరగడానికి ప్రధాన కారణం చైనా విపరీతంగా బంగారం నిల్వలను పెంచుకోవడం కూడా ఒకటి. గడిచిన 2-3 సంవత్సరాలుగా చైనా విపరీతంగా బంగారం నిల్వలు పెంచుకుంటోంది. బంగారానికి డిమాండ్ భారీగా ఏర్పడి పసిడి ధరలు ఆకాశం హద్దుగా చెలరేగిపోతున్నాయి. ఇదిలా ఉంటే దేశీయంగా త్వరలోనే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు. ఈ నేపథ్యంలో బంగారం ధరపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. గత బడ్జెట్లో జూలై నెలలో బంగారంపై సుంకం భారీగా తగ్గించడంతో పసిడి ధరలు ఒక్కసారిగా దిగివచ్చాయి. అయితే ఈసారి కూడా బంగారం ధరపై దిగుమతి సుంకం తగ్గిస్తారా లేక పెంచుతారా అనే సంశయం ప్రతి ఒక్కరిలో ఏర్పడింది. బంగారం నూతన ధరలు త్వరలోనే షాక్ కొట్టేలా ఉంటాయని అటు వ్యాపార వర్గాల్లో కూడా ఆందోళన మొదలైంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.